ఫస్ట్ టాపిక్ అయినటువంటి శిశు వికాసాన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు రెండో యూనిట్ వైయక్తిక భేదాలు, ఇటు ఎస్ఏ ఇటు ఎస్జిటికి యూజ్ అయ్యేటటువంటి టెట్ డిఎస్సికి ఉపయోగపడతాయండి. అదేవిధంగా మనకి వైయక్తిక భేదాలు చూసుకున్నట్టయితే ఇంతవరకు మనకి టెట్లో కానీ అడిగిన క్వశ్చన్లు మోడల్స్ మనం నేర్చుకుందామండి. అందులో ముఖ్యంగా ముందుగా మనం ఈ వైయక్తిక భేదాలు లెసన్లో ఫస్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే, సుబ్బు బాగా చదవగలడు కానీ ఆటలు ఆడలేడు. ఇది ఏ వైయక్తిక భేదానికి సంబంధించింది? ఫస్ట్ ఆప్షన్ మీరు గమనించినట్లయితే వ్యక్తి అంతర్గత, రెండో ఆప్షన్ వ్యక్తి అంతర, మూడో ఆప్షన్ భేదం, నాలుగోది భావన. మీరు బాగా గమనించినట్లయితే వ్యక్తి అంతర అంటే వ్యక్తి అంతర్గతంగా జరిగేది, వ్యక్తి అంతర అంటే ఓన్లీ ఆ వ్యక్తికి మాత్రం సంబంధించింది, భేదము అంటే తేడా, భావన అంటే మనలో కలిగే ఆలోచనలో కలిగే మార్పుని భావన అంటారు. అలాగే సుబ్బు బాగా చదవగలడు కానీ ఆటలు ఆడలేడు. ఇది దేనికి సంబంధించిందంటే వ్యక్తి అంతర్గతకు సంబంధించి. వ్యక్తి అంతర అంటే రాము కంటే సుబ్బు బాగా ప్రజ్ఞావంతుడు, లేకపోతే రవి సుబ్బు కంటే బాగా ప్రజ్ఞావంతుడు. ఇలాంటి దానికి వస్తే వ్యక్తి అంతర, తన గురించి తాను తెలుసుకోవడానికి వ్యక్తి అంతర. వ్యక్తి అంతర్గత తనలోన జరిగే దాని గురించి వ్యక్తి అంత అంతర్గత అంటారు. సుబ్బు బాగా చదవగలడు కానీ ఆటలాడలేడు. ఇది ఓన్లీ ఒక్క వ్యక్తికి సంబంధించింది కాబట్టి సుబ్బు బాగా చదవగలడు కానీ ఆటలాడలేడు అంటే ఇక్కడ రెండు పనులు కూడా ఎవరి దగ్గర జరుగుతున్నాయి? వ్యక్తిలోనే జరుగుతున్నాయి. అంటే అదేంటిది? వ్యక్తి అంతర్గత అవుతుంది. అంటే ఫస్ట్ ఆప్షన్ మనకి ఒకటో ఆన్సర్ సరైన వివరణ అండి. అలాగే రెండో క్వశ్చన్ మనం గమనించినట్లయితే రాము కంటే సుబ్బు ఎక్కువ ప్రజ్ఞావంతుడు, వైయక్తిక భేదాలు అనుసరించి క్రింది వానిలో. మనం బాగా గమనించినట్లయితే ఫస్ట్ ఆప్షన్ ఆలోచన, రెండో ఆప్షన్ ప్రత్యక్షం, మూడో ఆప్షన్ చూసుకుంటే వ్యక్తి అంతర్గత, నాలుగో ఆప్షన్ చూసుకుంటే వ్యక్తి అంతర. ఫస్ట్ మన ఆప్షన్ చూసుకుంటే ఆలోచన అంటే మనసు చింతన, మానసిక వికాసానికి సంబంధించింది. అలాగే ప్రత్యక్షంగా మనం ఏదైనా విషయాన్ని చూసుకుంటే ప్రత్యక్షంలోకి వస్తుంది. వ్యక్తి అంతర్గత అంటే వ్యక్తిలోనే రెండు వేరియేషన్లు. రవి ఉన్నాడు అనుకోండి, ఆడు బాగా రన్నింగ్ చేయగలడు కానీ పాటలు పాడలేడు, అది వ్యక్తి అంతర్గత. అలాగే వ్యక్తి అంతర అంటే ఓన్లీ తనలోనే ఒక విద్యార్థి వివిధ సబ్జెక్టులో మార్కులు రావడం, అలాగే వ్యక్తి అంతర్గత సంబంధించిందండి. ఇక్కడ మనము క్వశ్చన్ గమనించినట్లయితే రాము కంటే సుబ్బు ఎక్కువ ప్రజ్ఞావంతుడు. ఇది దేనికి సంబంధించింది? వ్యక్తిలో జరుగుతుంది కాబట్టి వ్యక్తి అంతర, వ్యక్తి అంతర అనేది ఆన్సర్ సరైన వివరణ అండి. అంతర ఓన్లీ వ్యక్తిగత సంబంధించిందండి. వ్యక్తిని మాపనం చేయుటకు ఈక్వల్ ఎపీరింగ్ ఇంటర్వెల్ స్కేల్ రూపొందించింది ఎవరు? ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే గట్మన్, రెండో ఆప్షన్ గమనించినట్లయితే లైకార్ట్, మూడో ఆప్షన్ గమనించినట్లయితే థార్న్డైక్, నాలుగో ఆప్షన్ గమని గమనించినట్లయితే థర్స్టన్. మనం క్వశ్చన్ అనుసరించి ఫస్ట్ ఆప్షన్ గమనించినట్లయితే గట్మన్. ఇక్కడ ఏంటన్నారు? ఈక్వల్ అపేరింగ్ ఇంటర్వెల్ స్కేల్, ఇది దేనికి సంబంధించింది? వైఖరి మాపనలకు సంబంధించింది. ఈ వైఖరి మాపనాలు ఏటేటి ఉంటాయి? ఒకటి సాంఘిక అంతరాల మాపని ఉంటుంది, అలాగే సాంఘిక మితి ఉంటుంది, సోషల్ డిస్టెన్స్ స్కేల్ అని వివిధ రకాల మాపనల గురించి మనం తెలుసుకున్నామండి. మనము క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ వైఖరికి సంబంధించిన మాపని గురించి ఇచ్చాడండి. అది కూడా ఈక్వల్ అపేరింగ్ ఇంటర్వెల్ స్కేల్ అంటే మనం తెలుగులో ఏమంటారంటే తుల్య తుల్య ప్రత్యక్ష విరామాల మాపని అంటారండి. దీన్ని ప్రవేశపెట్టింది థర్స్టన్ అండి. నాలుగో ఆప్షన్ సరైన వివరణ అండి. అదే ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే గట్మన్ అనేవాడు వైఖరి మాపనిలో క్యుములేటివ్ రిలేటింగ్ స్కేల్ను ప్రవేశపెట్టాడండి. లైకార్ట్ మనం గమనించినట్లయితే సమ్మేటివ్ రేటింగ్ స్కేల్ని ప్రవేశపెట్టాడండి. అలాగే థార్న్డైక్ అనేది అనే శాస్త్రవేత్త సామూహిక కారిక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడండి. దాంతో పాటుగా థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడండి. దానికి తోడుగా మళ్ళా థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతాన్ని అలాగే బహుకారక సిద్ధాంతాన్ని కూడా తెలియజేశాడండి థార్న్డైక్. ఇక్కడ మనకి మూడో క్వశ్చన్కి నాలుగో ఆన్సర్ సరైన వివరణ అండి. అలాగే నాలుగో క్వశ్చన్ మనం గమనించినట్లయితే క్రింది వానిలో అభిరుచి మాపనాలను గుర్తించండి, అంటే అభిరుచి శోధికలను గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే స్ట్రాంగ్ ఔద్యోగిక అభిరుచి మాపనం. అలాగే రెండో ఆప్షన్ మనం గమనించినట్లయితే మిన్నీసోటా ఔద్యోగిక మాపనం. అలాగే మూడో ఆప్షన్ గమనించినట్లయితే క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డు. అంటే సాధారణంగా మనకి అభిరుచి అనేది నాలుగు రకాలుగా ఉంటుందండి. ఫస్ట్ది ప్రకటిత అభిరుచి, రెండోది అప్రకటిత అభిరుచి, మూడోది చూసుకుంటే పరీక్షలు, అలాగే పరీక్ష మాపనిలు, నాలుగోది చూసుకుంటే అభిరుచి శోధికలు లేదా మాపనిలు. ఇందులో మనకి ఏమన్నాడు, క్రింది వానిలో అభిరుచి మాపనాలను గుర్తించండి. స్ట్రాంగ్ ఔద్యోగ అభిరుచి మాపనం, ఇది కూడా అభిరుచి మాపనాలకు సంబంధించిందండి. అలాగే మిన్నీసోటా ఔద్యోగ మాపనం కూడా అభిరుచికి సంబంధించిందండి. క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డు కూడా మనకు అభిరుచి మాపనాలకు సంబంధించింది. అయితే ఫస్ట్ అన్నట్లయితే స్ట్రాంగ్ ఔద్యోగ అభిరుచి మాపనం, ఇది దేనికి సంబంధించిందంటే పదహారు సంవత్సరాలు దాటిన వ్యక్తిపై మాత్రమే ఈ పరీక్షను చేస్తారండి. మళ్ళీ ఇందులో కూడా మనకి సుమారుగా పదహారు సంవత్సరాలు దాటి ఉండాలండి. అలాగే ఇతని యొక్క వికాసము, పెరుగుదల, మానసిక స్థితి వివిధ రకాలుగా ఈ స్ట్రాంగ్ అనే శాస్త్రవేత్త స్ట్రాంగ్ ఔద్యోగిక అభిరుచి మాపనాన్ని ప్రవేశపెట్టారండి. ఇతను అమెరికా దేశానికి చెందినవాడండి స్ట్రాంగ్ అనే శాస్త్రవేత్త. ఇతను దీన్ని ఎస్విఐబి అని పిలుస్తారండి. ఎస్ అంటే స్ట్రాంగ్, బి అంటే వొకేషనల్, I అంటే ఇన్స్ట్రక్ట్, బి అంటే బ్లాక్ అనే అభిరుచిని మాపనం కూడా దీనికి మరో పేరండి. దీనికి ఎస్విఐబి అని కూడా పిలుస్తారండి స్ట్రాంగ్ అనే శాస్త్రవేత్త. రెండోది మిన్నీసోటా ఔద్యోగిక మాపనము. అంటే మనం సాధారణంగా మిన్నీసోటా మనకి చూసుకుంటే మానసిక సామర్థ్యంలో కూడా మిన్నీసోటా కనబడుతుంది. అలాగే భేదాత్మక సామర్థ్యం సాహస సామర్థ్యంలో కూడా మిన్నీసోటా అనే పదము మనం చూడొచ్చండి. ప్రజ్ఞామాపనలో కానీ డిఏ టీబీలో కూడా కనబడ కనబడుతుంది. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలో కూడా మనకి మిన్నీసోటా కనబడుతుందండి. ఈ మిన్నీసోటా సాధారణంగా మీరు గమనించినట్లయితే ఇందులో నాలుగు వందల డెబ్బై నాలుగు అంశాలు ఉంటాయండి. ఆ నాలుగు వందల డెబ్బై నాలుగు అంశాలు కూడా అభిరుచి యొక్క మాపన చేసి దీని యొక్క స్థితిగతులు ఏంటని మిన్నీసోటా ఔద్యోగిక మాపనలో తెలుసుకుంటారండి. నాలుగు వందల డెబ్బై నాలుగు అంశాలు ఈ మాపనలో ఉంటాయండి. అలాగే క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డు మనం దీని గురించి తెలుసుకుంటే దీని ఫస్ట్ పాయింట్ ఏంటంటే వృత్తి అభిరుచి సర్వే అంటారండి దీన్ని. ఇది వృత్తికి సంబంధించిందండి క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డ్ అనేది. ఇందులో ఇందులో నూట అరవై ఎనిమిది ప్రశ్నలు అడుగుతారండి. అలాగే ఇది పది రంగాల్లో కూడా ఇస్తారండి. అంటే దీన్ని బట్టి చూస్తే అభిరుచి అనే అనే మాపనాల శోధిక మాపనాల శోధిక లేక అభిరుచి శోధికలు అని కూడా వీటిని అంటారండి. మనకు స్ట్రాంగ్ ఔద్యోగిక అభిరుచి మాపనం కానీ, మిన్నీసోటా ఔద్యోగిక మాపనం కానీ, క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డు కానీ ఇవన్నీ కూడా మనకి అభిరుచి మాపనీలకు చెందినవండి. అంటే పై ఇవన్నీ సరైన వివరణ అండి. అలాగే ఐదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే క్రింది వాటిలో అభిరుచి లక్షణాలు ఏంటి? ఫస్ట్ ఆప్షన్ గమనించినట్లయితే అభిరుచులు కొన్ని అభ్యాసన వల్ల మరికొన్ని అనుభవం వల్ల ఏర్పడతాయి. నిజమే కదండి. అభిరుచులు అనేది అభ్యాసనం అభ్యాసనం చేస్తుండగా మనకు అభిరుచి దాని మీద ఇష్టపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి క్రికెట్ బాగా ఆడే పిల్లవాడు రోజు క్రికెట్ అలా ఆడు ఆడాలనుకుంటాడు. అంటే ఆ ఆట పట్ల నీకేటొస్తుంది, అభ్యాసనం అనేది జరుగుతుంది. అంటే దాని తద్వారా మనకు అభిరుచి అనేది ఏర్పడుతుంది. అలాగే అనుభవాలు అంటే వయసు పెరుగుతున్నంత కొద్దీ అనుభవాలు వల్ల కూడా ఈ అభిరుచులు అనేవి ఏర్పడతాయి. First option. రెండో ఆప్షన్ మనం గమనించినట్లయితే అభిరుచుల వైయక్తిక భేదాలు ఉంటాయి. వయసు పెరుగుతున్నది కొలిది అతని యొక్క అభిరుచులు అనేది వైయక్తికి అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల వాడు, ఆరు సంవత్సరాల వాడు, పన్నెండు సంవత్సరాల వాడు, ఇరవై నాలుగు సంవత్సరాల వ్యక్తులు మనం తీసుకున్నట్టయితే వాళ్ళ వైయక్తిక భేదాలు వాళ్ళ యొక్క అభిరుచులు కూడా వేరువేరుగా ఉంటాయి అన్నమాట. అలాగే మూడోది మన మూడో ఆప్షన్ గమనించినట్లయితే అభిరుచులు స్థిరంగా ఉండక వయస్సు పెరిగే కొద్దీ వీటిలో మార్పులు కలుగుతాయి. ఇది కూడా సరైన ఆప్షన్ ఏనండి. అభిరుచులు అనేవి ఎప్పుడు స్థిరంగా ఉండవండి. మనము రెండు సంవత్సరాల నుండి ఆఫ్టర్ అరవై సంవత్సరాల మధ్యలో చూసుకుంటే అభిరుచులు అనేవి మారుతూ ఉంటాయండి. చిన్నప్పుడు నాకు ఒక వస్తువు కావాలని అల్లరి పెడితే అదే పది సంవత్సరాలు వచ్చేవాడు ఎక్కువగా ఆసక్తి సాంఘిక పరిసరాల వైపు ఉంటుందండి. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల మధ్యలో ఉండే పిల్లగాడు టీనేజ్లో ఉంటాడు కాబట్టి వాడి యొక్క అభిరుచులు స్థిరంగా ఉండవు, అంటే వయస్సును బట్టి మారుతూ ఉంటున్నాయి. అంటే మనకి అభిరుచులు మనం గమనించినట్లయితే అభిరుచులు కొన్ని అభ్యసనం వల్ల ఏర్పడతాయి, అలాగే అనుభవం వల్ల ఏర్పడతాయి. అభిరుచుల్లో వైయక్తిక భేదాలు ఉంటాయి. అలాగే మనం గమనించే అభిరుచులు స్థిరంగా ఉన్నక వయసు బట్టి సంవత్సరానికి సంవత్సరానికి మారుతూనే ఉంటాయండి. మనకి క్వశ్చన్ బట్టి క్రింది వానిలో అభిరుచి యొక్క లక్షణాలు ఏంటంటే పైవన్నీ కూడా సరైన వివరణేనండి. అదేవిధంగా ఆరో క్వశ్చన్ మనం గమనించినట్లయితే పిల్లవాడు రోజుల్లో ఎక్కువసేపు గణిత సమస్యలను పరిష్కరిస్తుంటాడు. ఇప్పుడే మనం గమనించినాము, ఒక పిల్లవాడు ఏదైనా ఎక్కువ చే అంటే ఎక్కువసేపు ఏదైనా ప్రాక్టీస్ చేస్తుంటే దాని మీద ఎక్కువ ఆసక్తి ఉందని అంటాం కదండి. అదేవిధంగా గణిత సమస్యలను పరిష్కరిస్తూ ఉంటాడండి. ఎక్కువసేపు చేస్తున్నాడంటే దాని మీద అతనికి ఆసక్తి ఉందండి. ఆసక్తి ఉన్నదంటే అర్థం ఏంటి? అభిరుచులను ఉన్నట్టు అనమాట. అంటే ఇక్కడ మనకి ఆరో క్వశ్చన్కి సరైన వివరణ నాలుగో ఆప్షన్ అనేది సరైన వివరణ. ఇంతవరకు మనం ఆరు క్వశ్చన్ల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఏడో క్వశ్చన్ గురించి తెలుసుకుందాం. నాకు క్రికెట్ అంటే ఇష్టం, ఇది ఏ అభిరుచికి సంబంధించింది? ఒకటి ప్రకటిత అభిరుచి, రెండో ఆప్షన్ అప్రకటిత అభిరుచి, మూడోది పెరుగుదల, నాలుగోది పరిణితి. ఫస్ట్ ఆప్షన్ మీరు గమనించినట్లయితే అభిరుచి అభిరుచి నాలుగు రకాలు. ఒకటి ప్రకటిత అభిరుచి, అప్రకటిత అభిరుచి, మూడోది పరీక్ష మాపనలు, నాలుగోది అభిరుచి సూచికలు. ఇందులో మనం ఫస్ట్ రకం గురించి తెలుసుకున్నట్లయితే ప్రకటిత అభిరుచి. చూడండి ఇక్కడ నాకు క్రికెట్ అంటే ఇష్టం అంటే ఒక వ్యక్తి క్రికెట్ అంటే చాలా ఇష్టం, నాకు చెస్ అంటే ఇష్టం, నాకు చదువు అంటే ఇష్టం, ఇదేంటిది ప్రకటిస్తున్నాడు అనమాట. అంటే నాకు క్రికెట్ అంటే ఇష్టం, ఇది ఏ అభిరుచికి సంబంధించినది? ప్రకటిత అభిరుచికి సంబంధించింది. రెండో ఆప్షన్ మనం గమనించినట్లయితే అప్రకటిత అభిరుచి. ఏదైనా మనం సినిమా చూసినప్పుడు ఆ యొక్క సినిమా ఎక్కువ సార్లు చూసినట్లయితే దానికి అప్రకటిత అభిరుచి అంటారు. పెరుగుదల అంటే వ్యక్తిలో అంతర్గత బహిర్గతంగా అవయవాల అభివృద్ధినే మనం పెరుగుదల అంటారు. అలాగే జన్మతః వచ్చినదే పరిణితి. నాకు క్రికెట్ అంటే ఇష్టం, ఇది ఏ అభిరుచికి సంబంధించింది? ప్రకటిత అభిరుచికి సంబంధించింది. మనకి ఏడో క్వశ్చన్కి ఫస్ట్ ఆప్షన్ సరైన వివరణ. ఎనిమిదో క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే పిల్లలు ఎక్కువసేపు టీవీలో కార్టూన్ నెట్వర్క్లను చూస్తూ ఉండటం వలన పిల్లలకు కార్టూన్ చిత్రాలు ఇవ్వమని గ్రహించుట. ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే వికాసం, రెండో ఆప్షన్ ఆలోచన, మూడోది అప్రకటిత అభిరుచి, నాలుగోది విచక్షణ. వికాసం అంటే పరిమాణాత్మక గుణమ గుణాత్మక మార్పుని వికాసం అంటారు. అలాగే ఆలోచన అంటే ప్రత్యేకంగా చూసేది, దీన్ని చింతన చింతన అంటారు, మనసులో మెదిలే ఆలోచన కూడా అంటారు. అలాగే అప్రకటిత అభిరుచి అంటే ఇతను టీవీలో ఎక్కువ కార్టూన్ నెట్వర్క్ చూస్తుండడం వలన ఆ కో ఆ పిల్లవాడికి కలిగే కార్టూన్ చిత్రాలంటే ఇష్టం అని మనం గ్రహించవచ్చు. అంటే అంత అతనిలో ఏ అభిరుచి అభివృద్ధి చెందుతున్నట్టు? అప్రకటిత అభిరుచి అభివృద్ధి చెందినట్టు. అలాగే నాలుగోది విచక్షణ అంటే దీన్ని వివేచన అని కూడా అంటారు. వివేచన అంటే విచక్షణ జ్ఞానం కలిగి ఉండడం, విచక్షణ, ప్రవర్తన పరిశీలన మనం చూసుకోవాలి. అంటే మనకి ఎనిమిదో ఆప్షన్, ఎనిమిదో క్వశ్చన్కి మూడో ఆప్షన్ సరైన వివరణ. అలాగే తొమ్మిదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే సృజనాత్మక గల వారిలో గల ఆలోచన. మనం తొమ్మిదో క్వశ్చన్ గమనించినట్లయితే సృజనాత్మకత ఎక్కువ ఎవరిలో ఉంటుందంటే మనకి ఆలోచన మనం తీసుకున్నట్టయితే ఆలోచనలో రకాలు ఉన్నాయండి మనకి. ఇది కొత్తగా యాడ్ అయిన సబ్జెక్ట్ అండి. ఆలోచన, మూర్త ఆలోచన, అమూర్త ఆలోచన, సంసర్గ ఆలోచన, సమైక్య ఆలోచన, ఊహ ఆలోచన మొదలగు ఆలోచనలు మనకి టైప్స్ ఆఫ్ కొత్త ఎడిషన్లు ఇవ్వడం జరిగిందండి. అందులో మనకి తొమ్మిదో క్వశ్చన్ మనం గమనించినట్లయితే సృజనాత్మక సృజనాత్మకత గల వారిలో ఆలోచన ఎటువంటిది? ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే సమైక్య ఆలోచన, ఉన్నది ఉన్నట్లుగా మనం ఖచ్చితంగా అందుబాటులో ఉండే సమాచారాన్ని ఉపయోగించుకొని లక్ష్యం వైపు చేరడాన్ని మనం ఏంటంటే సమైక్య ఆలోచన అంటారు. మూర్త ఆలోచన అంటే మనకి ప్రత్యక్షంగా కనబడి బెంచ్ కానీ ఆకాశం కానీ మనుషులు కానీ కల్పించడం మూర్త ఆలోచన అంటారు. అదే ప్రత్యక్ష ఆలోచన, మూర్త ఆలోచనకే మరో పేరే ప్రత్యక్ష ఆలోచన. ఆప్షన్ గమనించినట్లయితే భిన్న ఆలోచన అంటే మనం ఏంటంటారు, ఇంకో పేరు సమస్య పరిష్కారం లేక దీనికే బహుముఖ ఆలోచన అని కూడా అంటారు. మనకు సృజనాత్మకత ఎక్కడ వస్తుందంటే నాలుగో ఆలోచనలో మనకు కనబడుతుంది. కీ పాయింట్ అండి సృజనాత్మకత గల వారిలో గల ఆలోచన. ఇది మనకి రెండు వేల ఇరవై రెండులో డిఫరెంట్గా క్వశ్చన్ అడిగాడండి పండిట్లో, మేము గమనించుకోవాలండి. ఇది విభిన్న ఆలోచనకు సంబంధించింది. అలాగే మనం పదో క్వశ్చన్ గమనించినట్లయితే ఉన్నది ఉన్నట్లుగా ఖచ్చితంగా అందుబాటులో ఉన్న సమాచారాన్ని ఉపయోగించుకొని లక్ష్యం వైపు చేరడానికి చేసే ఆలోచననే మనం ఇందాకేమన్నాం, సమైక్య ఆలోచన అన్నాం. అంటే మనకి సరైన వివరణ ఏంటంటే నాలుగో ఆప్షను సరైన వివరణ. అయితే మొదటి వివరణ పదో క్వశ్చన్కి మనం గమనించినట్లయితే బహుముఖ ఆలోచననే మనం స మనము ఏమన్నామంటే విభిన్న ఆలోచనని, అలాగే సంస్కార పరిష్కార మార్గం చూపేది కూడా బహుముఖ ఆలోచన అని అన్నాం. అదేవిధంగా అనిర్దేశిత ఆలోచన అంటే మనకి అనిర్దేశిత ఆలోచన అంటే చెడుగా ఆలోచించడం, ఇలాంటివన్నీ కూడా అనిర్దేశిత ఆలోచన కింద వస్తుందండి. అలాగే సంసర్గ ఆలోచన అంటే రెండు విషయాల మధ్య ఆలోచించేటప్పుడు ఒక ఆలోచన మనం గుర్తు ఇంకొక ఆలోచనకి గుర్తు తెచ్చుకోవడానికి సంసర్గ ఆలోచన అంటారండి. ఈ సంసర్గ ఆలోచనకు ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు నెహ్రూ అనగానే తన గులాబీ పువ్వు పెట్టుకుంటారు. అలాగే తనకు పిల్లలంటే మక్కువ అని వెంటనే గుర్తొస్తుంది. అలాగే మనకు హుస్సేన్ సాగర్ అంటే హైదరాబాద్ అని ఎలా గుర్తొస్తుందో దాన్ని ఫర్ ఎగ్జాంపుల్గా సంసర్గ ఆలోచన అని మనం ఉదాహరణకు చెప్పుకోవచ్చండి. దీనికి సరైన వివరణ నాలుగో ఆప్షన్ అండి పదో క్వశ్చన్కి. అలాగే పదకొండో క్వశ్చన్ మనం గమనించినట్లయితే ప్రత్యేక సందర్భాల నుండి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన ఏంటి? మనకి ఇది రెండో టాపిక్ అని కొత్తగా యాడ్ అయింది ఆలోచన, వివేచన. అలాగే అభ్యసన పాఠంలో మనకి ప్రత్యక్షం, భావన అనే టాపిక్లు కొత్త టాపిక్లు వచ్చాయండి ఎస్జిటి వాళ్ళకి. అందువలన మనము ఆలోచన టాపిక్ కానీ ఇప్పుడు అడు క్వశ్చన్లో అడిగిన వివేచన పాఠం కానీ మీరు కేర్ఫుల్గా చదువుకోవాలండి. టెట్ కానీ డిఎస్సి కానీ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే సాధారణ వివేచన అనేది సాధారణంగా ఉంటుంది కానీ ప్రత్యేక సందర్భాల నుండి అనేది ఉండదండి, ఫస్ట్ ఆప్షన్ కాదండి. అలాగే ఆగమన వివేచన అంటే ప్రత్యేక సందర్భం నుండి సాధారణం, అలాగే ఉదాహరణ నుండి సాధారణం, అలాగే తెలియని విషయాల నుండి తెలిసిన విషయము, ఇలా మనం నేర్చుకున్నాం కదండి. ప్రత్యేక సందర్భం నుండి సాధారణ విషయానికి మళ్లించేది ఆగమన వివేచన అంటారండి. రెండో ఆప్షన్ సరైన వివరణ అండి పదకొండో క్వశ్చన్కి. మూడో ఆప్షన్ మనం గమనించినట్లయితే నిగమ ఆలోచన అనేది సాధారణ నుండి ప్రత్యేక, తెలిసిన నుండి తెలియని విషయాలను మనం చేసుకుని ఈ నిగమన వివేచనాన్ని మనము సంశ్లేషణ వివేచన అని కూడా అంటారండి. నాలుగో ఆప్షన్ చూసుకుంటే స్పైర్ కల్పన, మనకు రక్షక తంత్రాల్లో ఉన్నాయి కదండి, దమనము, స్పైర్ కల్పన, ఉదాత్తీకరణం, తాదాత్మీకరణము, ప్రత్యక్షణం, ప్రతిగమనం ఇవన్నీ ఉంటాయి. కానీ అందులో స్పైర్ వివేచన అని డిఫరెంట్గా ఇవ్వడం జరిగిందండి. స్పైర్ అంటే ఆలోచించ ముందుగా ఊహ అని అర్థం అండి. ప్రత్యేక సందర్భాల ప్రారంభమై సాధారణ విషయాల వైపు మన్నించే వివేచనను మన ఆగమన వివేచన అంటారండి. పదకొండో క్వశ్చన్కి రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. పన్నెండో క్వశ్చన్ మనం గమనించినట్లయితే వ్యక్తి తన మనసులో జరిగే ఆలోచన ప్రక్రియను తనకు తానుగా ఆలోచించుకోవడం. తనకు తానుగా అంటే ఇక్కడ ఆత్మభావననే ఉండాలి. మనకు ఆప్షన్లో ఆత్మభావననే ఇవ్వలేదండి, స్వబుద్ధి కూడా ఇవ్వలేదండి. మన ఇక్కడ మనకి ఇచ్చింది స్వబుద్ధి ఇచ్చాడండి. స్వబుద్ధి అంటే తనకు తానుగా అంటే మనకేంటి పన్నెండు ఆప్షన్కి సరైన వివరణ ఒకటో ఆప్షన్ అండి. మనకు పెరుగుదల అంటే ఆల్రెడీ తెలుసండి, వ్యక్తిలో జరిగే అంతర్గత బహిర్గతంగా అవయవాల అభివృద్ధినే మనం పెరుగుదల అంటారండి. పరిసరాలు అంటే సాంఘిక పరిసరాలు, నైతిక పరిసరాలు, అలాగే భౌతికంగా పరిసరాలు వస్తాయి. కానీ అవన్నీ ఇక్కడ కుటుంబము, పరిసరాలు, తల్లిదండ్రులు ఇవన్నీ పరిసరాల కిందకు వస్తున్నాయండి. అలాగే నాలుగో ఆప్షన్ గమనించినట్లే పరిపక్వత అండి. ఈ పరిపక్వత అనేది జన్మతః వచ్చిందండి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం శిక్షణ అనుభవం లేకుండా అభివృద్ధి బాగా వచ్చింది పరిపక్వత అండి. ఇది శిక్షణ అనుభవం వల్ల రాదండి. మనం ఏదైనా క్వశ్చన్ చూసుకుంటే ఆప్షన్ నుండి మనకు ఆన్సర్ ఆన్సర్ సరైన వివరణ ఉందో లేదో కూడా మనం వెరిఫికేషన్ చేసుకొని ఆన్సర్ పెట్టొచ్చండి. వ్యక్తి తన మనసులో జరిగే ఆలోచన ప్రక్రియలను తనకు తానుగా ఆలోచించడమే స్వబుద్ధి అంటారు. దీనికి ఇంగ్లీష్లో మెటాకాగ్నేషన్ అని కూడా అంటారండి. పన్నెండు పన్నెండో క్వశ్చన్కి ఒకటి ఆన్సర్ సరైన వివరణ.
మనం పదమూడో క్వశ్చన్ గమనించినట్లయితే ఏదైనా ఒక పనిని మరలా మరలా అదే తడువుగా చేస్తూ ఉండటం వల్ల ఏర్పడే అదుపు తప్పే ప్రవర్తనను మనం సాధారణంగా ఏమంటాం? ఫస్ట్ విచక్షణ అంటే జ్ఞానం కలిగి మనం ప్రవర్తించేది. అలవాట్లు అంటే మనము మరలా మరలా చేయడాన్ని మనం ఏంటంటాం? అలవాట్లు అంటాం. మూడు అంటే స్వబుద్ధి, మీకు ఆల్రెడీ తెలుసు, ఇది మన మనస్సుకు సంబంధించింది. ఆలోచనలు అంటే మెదడుకు సంబంధించింది. అంటే ఏదైనా ఒక వ్యక్తి పనిని మరలా మరలా అదే తడువుగా చేస్తూ ఉండటం వల్ల ఏర్పడే అదుపు తప్పే ప్రవర్తనను మనం సాధారణంగా ఏమంటాం? అలవాట్లు అంటాం. రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. మూడు పద్నాలుగో క్వశ్చన్ మనం గమనించినట్లయితే నిలకడగా క్రమం తప్పకుండా ఒకే రీతిలో పునరావృతమయ్యే ప్రవర్తనలు ఏమంటాం? ఫస్ట్ ఆప్షన్ అలవాట్లు, లబ్ధి, మూడు మూడో ఆప్షన్ భావన, నాలుగో ఆప్షన్ అభిరుచి. మనం ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటే మరలా మరలా అంటే క్రమం తప్పకుండా చేస్తాం కాబట్టి ఇది మనకి ఆవృతం అవుతుంది. అంటే మరలా మరలా చేయడం వల్ల ఒకే విధంగా మనకు అలవాటు అవుతుంది కాబట్టి మనకి ఫస్ట్ ఆప్షన్ సరైన వివరణ అండి, అలవాట్లు. రెండో ఆప్షన్ చూసుకుంటే లబ్ధి అంటే లాభం అండి, భావన అంటే ప్రవర్తనలో జరిగే ఆలోచనలు అండి, అలాగే అభిరుచి అంటే కోరిక అంటామండి. అంటే మనకి పద్నాలుగో క్వశ్చన్కి సరైన వివరణ ఒకటోదండి ఆన్సరు. పదిహేనో క్వశ్చన్ మీరు గమనించినట్లయితే క్రింది వాటిలో వైఖరి మాపనాలను గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ మనం గమనించినట్లయితే తుల్య ప్రత్యక్ష విరామాల మాపనని మనం ఇంగ్లీష్లో ఇందాక ఈక్వల్ అపేరింగ్ ఇంటర్వెల్ స్కేల్ అని అన్నామండి. దీన్ని థర్స్టన్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. రెండో ఆప్షన్ మనం గమనించినట్లయితే క్యుములేటివ్ రేటింగ్ స్కేల్ ఇతను గ గట్మాన్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. అలాగే మూడో ఆప్షన్ మనం గమనించినట్లయితే సాంఘిక మితి జేఎల్ మెరినో అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. క్రింది వాటిలో మనకి వైఖరి మాపనానికి సంబంధించిన వాటిని గుర్తించండి అన్నారు. ఈ మూడు ఈ మూడు మాపనలు కూడా సరైన వివరణ అండి. నాలుగో ఆప్షన్ సరైన వివరణ అండి. దీంతో పాటుగా మనకి సోషల్ డిస్ట్రిక్ట్ స్కేల్ కూడా మనకి సాంఘిక అంతరాల మాపని కూడా వైఖరి మాపనిలో ఉందండి. అది దాన్ని ప్రవేశపెట్టింది బో గార్డస్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టారండి. పదహారు మనకి పదిహేనో క్వశ్చన్కి నాలుగో ఆప్షన్ సరైన వివరణ అండి. పదహారో క్వశ్చన్ మనం గమనించినట్లయితే మెటా కాగ్నేషన్ అంటే ఏంటి? దీనికి తెలుగులో విపులమైన ఆలోచన లేక స్వబుద్ధి అని అంటారండి. మెటా కాగ్నిషన్ మెటా కాగ్నేషన్ అనేది ఆంగ్ల పదం అండి. మెటా అనేది కాగ్నేషన్ అనేది లాటిన్ పదాలండి. మెటా అంటే మనకి పరిధి వెలుపల ఆలోచించడం లేక దాటి లేక ఆ పైన అనే అర్థాలు వస్తాయండి. కాగ్నిషన్ అంటే జ్ఞానం గురించి తెలియజేస్తుంది. అంటే అంటే జ్ఞానం అనేది పరిధి వైపుల నుండి ఆలోచించడం అనేది దీని మీనింగ్ అండి. దీన్నే మనం స్వబుద్ధి లేక విపులమైన ఆలోచన అని కూడా అంటారండి. మనకి నాలుగు ఆప్షన్లు కరెక్ట్గా విపులమైన ఆలోచన ఉందండి. దీనికి ఇంకొక పేరు స్వబుద్ధి అంటారండి. మనకు ఆలోచన అంటే మీకు తెలుసు కదండి, ఆలోచన, వివేచన, చింతన ఇవన్నీ ఒకే కోవకు వస్తాయండి. ఆలోచన అయితే కాదండి, దీనికి చింతన అంటారండి. వివేచన అంటే విచక్షణ ఉండాలండి. పరిసరాలు అంటే కుటుంబం, తల్లిదండ్రులు, పరిసరాలు మొదలగునవి వస్తాయండి. మనకి పదహారో క్వశ్చన్కి సరైన వివరణ నాలుగు ఆప్షన్ అండి. విపులమైన ఆలోచననే స్వబుద్ధి అని కూడా అంటారండి. పదిహేడో క్వశ్చన్ మనం గమనించినట్లయితే శాస్త్రవేత్తలు కామ రచయితలు కామ మేధావుల ఆలోచనలు ఈ క్రింది వాటిలో ఏ ఆలోచనకు సంబంధించినవి? సాధారణంగా మనము ఆలోచనలు చూసుకుంటే ఆలోచనల రకాలు మనం తెలుసుకున్నాము. మూర్త ఆలోచనని, అమూర్త ఆలోచనని, సంసర్గ ఆలోచనని, ఊహ ఆలోచనని, సమైక్య ఆలోచనని తెలుసుకున్నాం. మూర్త ఆలోచనలు అంటే ప్రత్యేకంగా కనిపించేవి, అమూర్తాలు అంటే మనకి కనిపించేపోయేవి. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఎక్కడో ఉండి సా అని పరిశోధనలు చేస్తారు. రచయితలు వాళ్ళు రచించే రచనలు ఎక్కడ ఎలా ఆలోచనలు వస్తాయో మనం చెప్పలేమండి. దాన్ని మనం మూర్త విశేషంగా, మన అమూర్త విశేషంగా భావించవచ్చండి. మేధావులు కూడా పెద్ద పెద్ద సిద్ధాంతకర్తలు కావచ్చు, ప్రవర్తనకర్తలు కావచ్చు, ఎవరైనా అమూర్త ఆలోచనకు వస్తుందండి. మనకి పదిహేడో క్వశ్చన్కి రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. మూడో ఆప్షన్ విభి విభిన్న ఆలోచన అండి. దీనికే మరో పేరు ఏంటంటారంటే బహుముఖ ఆలోచన అంటారు. ఇది సమస్య పరిష్కారాన్ని గురించి ఆలోచించే ఆలోచన అండి. అలాగే నాలుగోది మనం గమనించినట్లయితే ఊహ ఆలోచన అండి. ఊహించే ముందుగానే మన ప్రాకృతీకరించడం అనే దాన్ని మనం ఊహిస్తాం కాబట్టి ఊహ ఆలోచనకు వస్తుందండి. మూ మూర్త ఆలోచన, అమూర్త ఆలోచన, విభిన్న ఆలోచన, ఊహ ఆలోచన. విభిన్న ఆలోచనకు మరో పేరు బహుముఖ ఆలోచన అంటారని. మూర్త ఆలోచనని మన భావనాత్మక ఆలోచన, మూర్త ఆలోచననే మన ప్రత్యక్ష ఆలోచనని, అమూర్త ఆలోచననే భావనాత్మక ఆలోచన అని కూడా అంటారండి. పదిహేడు క్వశ్చన్కి మనకి పది రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. మెటా అనగా మనకి మెటాకాగ్నిషన్ అంటే మనం తెలుసుకున్నాం కదండి ఆల్రెడీ, ఇది ఆంగ్ల పదమని, మెటా కాగ్నిషన్ అని లాటిన్ పదాలని, కాగ్నిషన్ అంటే జ్ఞానమని, మెటా అంటే పరిధి వైపు ఆలోచించడం, దాటి లేకపోతే ఆ పైన అని మన అర్థాలు చెప్పుకున్నాం కదండి. మెటా అనగా జ్ఞానం వస్తుందా? కాదు. వివేచన వస్తుందా? కాదు. ఆలోచన వస్తుందా? కాదు. దాటి ఆ పైన పరిధికి వెలుపల ఆలోచించడం, దాన్ని మనం ఏంటంటారు? మెటా అంటారు. మెటా అంటే స్వ అంటే మనకి నాలుగు ఆప్షన్ సరైన వివరణ అండి.
పంతొమ్మిదో క్వశ్చన్ గమనించినట్లయితే వైఖరి యొక్క గుణాల వరుస క్రమంలో అమర్చగా, మనం ఆల్రెడీ వైఖరి యొక్క మాపనల గురించి తెలుసుకున్నాం. అలాగే వైఖరికి మనం గమనించినట్లయితే వైఖరి అంటే ప్రవర్తన, మన ప్రవర్తన ఎట్లా ఉన్నదో తెలియజేసేదే వైఖరి. దీనికి ఒక దిశ, తీవ్రత, వ్యాప్తి ఉంటుంది. దిశ అంటే ఏంటి? దానికి నిర్దేశించేది దిశ. అలాగే తీవ్రత అంటే దానికి ఎక్కువ స్థాయిలో పొడిగించబడేది. వ్యాప్తి అంటే చుట్టుపక్కల వ్యాప్తి చెందేది. అంటే దీనికి వైఖరి గుణాల వరుస క్రమంలో చూసుకుంటే దిశ, తీవ్రత, వ్యాప్తి. అంటే మనకి సాధారణంగా రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. అలాగే మీరు గమనించండి బాగా, దిశ తర్వాత వ్యాప్తి, తీవ్రత. దిశ జరిగిన తర్వాత వ్యాప్తి అనేది ఉండదండి. అలాగే తీవ్రత తర్వాత వ్యాప్తి ఉండేదండి. వ్యాప్తి తర్వాత దిశ అనేది ఉండదండి. చూడండి మనకి ఇక్కడ వ్యాప్తి, దిశ, దిశ, వ్యాప్తి ఈ రెండు సరైన వివరణ కాదండి. ఒకటి నాలుగు. అలాగే మన రెండో ఆప్షన్ గమనించినట్లయితే ఇక్కడ తీవ్రత అనేది రెండో స్టెప్ అండి, ఇది తప్పండి. రెండో ఆప్షన్ సరైన వివరణ అండి. అలాగే ఇరవై క్వశ్చన్ మనం గమనించినట్లయితే వైయక్తిక భేదాలపై గాల్టన్ అనే శాస్త్రవేత్త రచించిన గ్రంథం ఏటి క్రింది వాటిలో? ఒకటోది గమనించినట్లయితే enquiry and human faculty and its development, అలాగే ఆన్ మెమొరీ రెండో ఆప్షన్, మూడో ఆప్షన్ క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డ్, నాలుగో ఆప్షన్ చూసుకున్నట్లయితే సాంఘిక మితి. ఈ నాలుగు ఆప్షన్లు మీరు గమనించినట్లయితే ఆన్ మెమొరీ అనేది ఎవరిదండి? ఎబ్బింగ్ అనే శాస్త్రవేత్త రచించారు. సాంఘిక మితి, క్యూడర్ ప్రిఫరెన్స్ రికార్డ్ అనేవి దేనికి సంబంధించినవండి? వైఖరి యొక్క మాపనలకు సంబంధించినవి. అంటే గాల్టన్ ఏ గ్రంథాన్ని రచించారు? Enquiry into human faculty and its development. అలాగే దీంతో పాటుగా హెరిడిటరీ జీనియస్ కూడా గమన గమనించాలంటే ఆ గ్రంథాన్ని కూడా ఇతనే రచించారు. అలాగే మీరు ఏదైనా సరే ఒక క్వశ్చన్ వచ్చేటప్పుడు బాగా పరిశీలించి నాలుగు ఆప్షన్లో మీరు విడదీసుకొని దేనికి సంబంధించింది, వైయక్తిక భేదాలు గాల్టన్. గాల్టన్ అనే శాస్త్రం అయితే వైయక్తిక భేదాలపై మొట్టమొదటిగా ఏమి ఎలాంటి గ్రంథాన్ని ప్రవేశపెట్టారు అది మీరు గమనించుకుంటే మనకి ఒకటో ఆప్షన్ సరైన వివరణని.